హాయ్ అండి అందరికీ. నేనైతే ఒకటి బుక్ చేసిన బ్లాక్ బీడ్స్ చూపిస్తా, చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఇదైతే మస్తు మస్తు అంటే చాలా అంటే చాలా నచ్చింది. చూపిస్తాను అన్న కదా, చూడండి. లాకెట్ అయితే ఎంత బాగుంది. ఇయర్ రింగ్స్ ఇలా వచ్చినాయి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చినాయి చూడండి. నేనైతే ఈ బ్లాక్ బీడ్స్ అయితే వేసుకొని చూపిస్తాను ఎలా ఉందో. లాకెట్ బాగుంది కానీ శారీ మీదకి అయితే ఇంకా బాగుంటుంది. డ్రెస్సులో ఇదే కలర్ కాబట్టి అట్లనే కలిసిపోయింది. ఇయర్ రింగ్స్ అయితే ఇట్లా వచ్చినాయి, బాగున్నాయి కదా చూడండి. లాకెట్ టైప్ వచ్చి ఇయర్ రింగ్స్.